తండ్రి, గురువు, దైవం వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎప్పుడైతే వాల్యూస్ లోపించినాయో అప్పుడే ఈ సమాజం భ్రష్టు పట్టిపోయింది. ఇది చూడండి, ఇంట్లో తల్లిదండ్రులు భయం లేదు, బడిలో టీచర్ భయం లేదు, ఇంకా ఏ భయం ఉంటుంది? ఎవరు పెడతారు వాళ్ళకి భయం? ఏ టీచర్ అయినా ఒక అబ్బాయిని కొట్టాడు లేకపోతే ఏం చేశాడంటే మన భవిష్యత్తు బాగుపడాలనే, వాడికి మార్పు రావాలనే. కానీ ఈరోజు ఏ భయం లేదు ఈరోజు. కాబట్టి మన పిల్లలు మనం తీర్చిదిద్దుకుందాం. చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే మన గమ్యం. చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం, చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందాం. పాఠశాలలోనే మన బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం, చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందాం. బడి అంటే జైలు అని భయమెందుకు లేవో నేస్తం, బడి అంటే అమ్మఒడి, అది బాధలు బాధలు లేని బందిగడి. ఈ విధంగా మన యొక్క విద్యా విధానం ఉంటుంది. కాబట్టి పిల్లలకి మంచి విద్యను అందించండి, మీరు మంచిగా మారండి. రేపటి సమాజాన్ని మనందరం అందరం కలిసి కూడా మనందరం కూడా మారుద్దాం. మరొకసారి మీ అమూల్యమైన సమయాన్ని ఇచ్చినందుకు మీ అందరు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా పిల్లలు ఇంటర్నేషనల్ స్కూల్ ఎలా ఉన్నది దించుతానే ఆ రోజు ఓపెనింగ్ రోజే నేను చెప్పిన. ఓపెనింగ్ రోజే కొంతమంది ఉన్నారు, ఇంకా కొంతమంది బిజీ షెడ్యూల్ వల్ల రాలేదు. ఇంటర్నేషనల్ స్కూల్లో తక్కువ తక్కువ క్వాంటిటీతో మనం ఎక్కువ ఇవ్వాలనే కాన్సెప్ట్తో ఇప్పుడు మా పిల్లలు గ్రాడ్యుయేషన్ అంటే తెలుసా మీకు ఎవరికన్నా? After degree, after PhD, any philosophy అయిన తర్వాత ఇస్తారు. కానీ నా పిల్లలకు ఆ బీజం ఇప్పుడే పడాలని ఆలోచించి మరీ డిగ్నిఫైడ్గా చూపించాలనే ఏకైక సదుద్దేశంతో మా పిల్లలందరూ కూడా ఇప్పుడు వస్తారు. మనందరం కూడా వీక్షిద్దాం.